కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ arasavalli సూర్యనారాయణ స్వామి ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఉచిత అన్న ప్రసాద క్యూ లైన్లో భక్తుల తాకిడికి తీవ్ర ఇబ్బందులు తలెత్తాయి. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు గంటల తరబడి వేచి ఉన్న అన్న ప్రసాదం దొరకక నానా అవస్థలు పడ్డారు. చాలా మంది భక్తులు క్యూ లైన్ల నుంచి నిరాశతో వెనుదిరిగారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకటరమణ మరింత సమాచారాన్ని అందిస్తారు.
arasavalli సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఉచిత అన్నప్రసాదం దొరక భక్తులైతే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనం స్పష్టంగా విజువల్స్ చూడొచ్చు. అయితే దాదాపుగా వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అన్నప్రసాదం దొరికే పరిస్థితి అయితే లేదంటూ కూడా ఇక్కడ భక్తులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ఇలా అన్నప్రసాదం కోసం ఇలా కొట్లాడుకుంటూ అన్నప్రసాదం దొరి కోసం ఎదురు చూసే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే కొంతమంది భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ఆవేదన ఏంటంటే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరుగుతుంది
సార్? నమస్తే సార్, నేను పోలాకి మండలం నుంచి వచ్చాను. చాలా దూర ప్రాంతం నుంచి వయోవృద్ధులు చాలా చాలా ఇబ్బందికర వాతావరణం కూల్ కోరుకుంది. ఈరోజు చాలా మంది ముసలి వాళ్ళు, వృద్ధులు, వయోవృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ అన్నప్రసాదం దొరకని పరిస్థితి ఈ రోజు ఏర్పడింది సార్. ఎప్పుడూ లేదు. మా శ్రీకాకుళం జిల్లాలో ఏ రోజు జరగని పరిస్థితి ఈ రోజు చాలా దూర ప్రాంతం నుంచి వచ్చిన ప్రజలు చాలా మంది ఇబ్బందులతో ఎదుర్కొంటున్నాం. ఇది మేము ఈ రోజు నేను చాలా చింతిస్తున్నాను సార్. ఇలాంటి అసౌకర్యానికి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా మంది దూర ప్రాంతంలో వచ్చిన ప్రజలు చాలా సౌకర్యం ఈరోజు భోజనం లేక చాలా మంది చాలా మంది ఇబ్బంది పడుతున్నాం సార్. చాలా బాధాకరంగా ఉంది. Thank you.
ఇది మొత్తం చూడొచ్చు. భక్తులైతే ఉట్టు ఆపే కేవలం అన్నప్రసాదాని కోసం గంటల తరబడి ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే మరి కొంతమంది ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎలా ఇలా అన్నప్రసాదం ఇలా జరగడానికి కారణం?
మాది సోంపేట మన శ్రీకాకుళం జిల్లా. ఈరోజు ప్రతి సంక్రాంతికి మేము సూర్య మందిరికి వస్తాము దర్శనం చేసుకోవడానికి. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి అన్న ప్రసాదం కూడా చాలా దైవంగా భావించుకుని మేము ప్రసాదాన్ని స్వీకరిస్తాం. ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు ఈ కమిటీ కూడా మేము చాలా వరకు మేము గౌరవిస్తున్నాము. అలాగే ఈరోజు జరిగినటువంటి కార్యక్రమానికి ఎక్కడెక్కడ నుంచి ప్రజలు వచ్చారు, అలాగే వృద్ధులు వచ్చారు, చిన్నపిల్లలతో సహా మేము వచ్చాము సార్. మనకు అన్న ప్రసాదం దొరక ఇబ్బంది పడుతున్నాము. కొంచెం కమిటీ ఆలోచించుకుని ఆడవాళ్ళకి ఒక లైను, మగవాళ్ళకి ఒక లైన్ చేస్తూ లైన్ ప్రకారం పంపిస్తే ఈ ఇబ్బంది ఉండదు అని నేను గమనిస్తున్నాను.
మీరు ఎంతసేపు ఎంతసేపు ఈ క్యూ లైన్ లేదు సార్?
Thank you sir. One hour అవుతుంది, వన్ అవర్ వస్తుంది ఇప్పటి వరకు, గంట అవుతుంది అలా నిలబడిన పిల్లలు పట్టుకుని మేము.
మీకు అన్నప్రసాదం దొరికిందా?
దొరకలేదు సార్, దొరకలేదు. అలాగే లైన్లో ఉన్నాం, ఆ ప్రజలందరూ లైన్ పద్ధతి పాటించి ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు దూరం దూరం ఉంటే బాగుండేది. చిన్నపిల్లలు ఇబ్బంది పడి బయట బయటకు వచ్చేసాం లైన్ నుంచి మేము.
ఇది తాజా అంటే అన్నప్రసాదం దొరక చిన్నారులు ఇక్కడ చిన్నపిల్లలు, వయోవృద్ధులు అంతా కూడా తొక్కిసలాడే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే arasavalli సూర్యనారాయణ స్వామి అన్నప్రసాదం అంటే ఎంతో ఇష్టంగా భక్తులు అయితే సేవిస్తారు. అలాంటి భక్తులు సేవించే అన్నప్రసాదం కూడా పూర్తిగా ఇక్కడ ఏ విధంగా కూడా భక్తులకు అంది పరిస్థితి లేదంటూ కూడా ఇక్కడ భక్తులు ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే ఇప్పటికైనా ఆలయ ఈవో అధికారులు స్పందించి వెంటనే ఇలా జరగకుండా క్యూ లైన్లన్నీ పాటించి ప్రసాదం అంటది కూడా భక్తులందరికీ చేరువయ్యే విధంగా కూడా చూడాలంటూ కూడా ఇక్కడ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది ఎక్కడ తాజా పరిస్థితి. ప్రేమతో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.